అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్వదైదమేతేషాం బలం భీమాభిరక్షితం. గురుగారు, మన యొక్క సైన్యం అపరిపూర్ణమైనటువంటిది, పాండవులతో యుద్ధం చేయడానికి యోగ్యమైనటువంటిది కాదు అని చెప్పి నేను అనుకుంటున్నా. యుద్ధం చేయడానికి అర్హత లేదు మన సైన్యానికి అని చెప్పి నేను అనుకుంటున్నా. అపర్యాప్తం అంటే అపరిపూర్ణం. భీష్మేణ అతి సూక్ష్మ బుద్ధిన శస్త్రశాస్త్రవీణేన అభిహితో రక్షితం అపి. భలే మన సైన్యం భీష్ముడు అతి సూక్ష్మ బుద్ధి కలిగినటువంటి వాడు, శస్త్రశాస్త్రాల్లో ప్రవీణుడు అయినటువంటి ఆయన ద్వారా రక్షించబడుతుంది. కానీ మన సైన్యం అపరిపూర్ణమే అని చెప్పి నేను అనుకుంటున్నా. పాండవులతో యుద్ధం చేసేటువంటి యోగ్యత మనకు లేదని చెప్పి అనుకుంటున్నా. ఎందుకంటే మన భీష్ముడు ఉభయపక్షపాతి, ఇద్దరూ బాగుండాలి అని చెప్పి అనుకుంటాడు. వాళ్ళు బాగుండాలి పాండవులు, మేము బాగుండాలి అని చెప్పి అనుకుంటారు. కాబట్టి ఇలాంటి భీష్ముడితో రక్షించబడేటువంటి సైన్యం ఇది. కాబట్టి నాకు సందేహమే. మరి పాండవుల యొక్క సైన్యాన్ని రక్షించేది ఎవరు అంటే భీముడు. అంటే భీష్ముడు సేనాపతి కాదు, కానీ పాండవుల యొక్క రక్ష భీముడు. కానీ భీముడు మందబుద్ధి, స్థూల బుద్ధి కలిగిన వాడు, శస్త్రశాస్త్రాల్లో అంత పెద్ద ప్రవీణుడేం కాదు. కానీ పాండవుల యొక్క సేన పర్యాప్తమైంది, పరిపూర్ణమైంది అని చెప్పి నేను భావిస్తున్నా. ఎందుకంటే సో భీముడు నిర్ణయించుకున్నాడు ఈ యొక్క కౌరవులను సంహరించాలి అని చెప్పి, ఆయనలో ద్వంద్వం ఏం లేదు. సో కాబట్టి పాండవుల యొక్క సైన్యం పరిపూర్ణమైంది అని చెప్పి నేను భావిస్తున్నాను. మనతో యుద్ధం చేసేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంది అని చెప్పి నేను అనుకుంటున్నా అని అన్నారు ఇక్కడ దుర్యోధనుడు. అయనీషు చ